హలో అండి, అందరికీ నమస్తే. kiranmomdailyvlogsకి స్వాగతం అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నీళ్లకు బదులుగా పాలు వేసి కజ్జికాయల్ని ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా చూద్దామండి. ముందుగా పూర్ణం తయారీ చూద్దామండి. దీనికోసం బాగా మందంగా ఉన్న పాన్ని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించి అందులోని మనకి ఒక కప్పు వేరుశనగుల్ని వేపుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకోవాలి. అదే పాన్లో ఇంకొక కప్పు నువ్వుల్ని వేసుకోవాలండి. తెల్ల నువ్వులను కూడా వేసుకొని వాటిని కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకోవాలండి. గుల్ల శనగపప్పు అంటారు కదండి, వేపిన శనగపప్పు, వాటిని కూడా బాగా వేపుకోవాలి. రెండు యాలకులను కూడా వేసుకొని వేపుకోవాలండి. పూర్ణం ఫ్లేవర్ అనేది బాగుంటుందండి, అందువలన. తర్వాత వేపిన వేరుశనగల్ని కచ్చపచ్చాక మిక్సీ జార్లో వేసుకొని మనం మిక్సీ చేసుకోవాలండి. మనం కజ్జికాయలు తినేటప్పుడు మధ్య మధ్యలో ఇవి తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. మళ్ళీ అదే జార్లోని డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వులు, గుల్ల శనగపప్పు రెండు కూడా వేసుకొని ఒకసారి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలండి. అది పౌడర్లో అయిన తర్వాత మెత్తగా చేసుకున్న బెల్లం పొడిని కూడా వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకున్నట్లయితే మనకి ఈ పూర్ణం పౌడర్ అనేది తయారైపోతుందండి. ఇప్పుడు కజ్జికాయలకు కావాల్సిన పిండి ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. అలాగే కరాచీ రవ్వ అంటే బాంబే రవ్వ, మనం ఉప్మా చేసుకునే రవ్వ ఉంటుంది కదండి, అది ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను. మనం తీసుకున్న పిండిని బట్టి సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు స్పూన్తో కానీ లేదా చేత్తో కానీ వాటన్నిటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత నెయ్యి కానీ లేదా నూనె కానీ వేసుకొని చేత్తో ఒకసారి బాగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా గోరువెచ్చని పాలు కానీ లేదా చల్లటి పాలు కానీ పోస్తూ కలుపుకోవాలండి. ఇది చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా పిండి కలుపుకోవాలండి. వేపినప్పుడు క్రిస్పీగా ఉండాలి కాబట్టి మనకి ఈ డగ్ అనేది సాఫ్ట్గా ఉండకూడదండి. ఇలా తయారైపోయిన పిండిని ఒక హాఫ్ అన్ అవర్ మనం మూత పెట్టేసి కాస్త ఆయిల్ పైన పోసి మూత పెట్టేసి పక్కన పెట్టుకున్నట్లయితే మనకి ఈ పిండి అనేది బాగా నాని కజ్జికాయలు తయారు చేసుకోవడానికి కావలసిన పిండి తయారైపోతుందండి. ఇప్పుడు దీంతో మనం కజ్జికాయలు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇప్పుడు పిండిని తీసుకొని వాటిని చిన్న చిన్న పూరీలాగా, పూరి ముద్దుల్లాగా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మనం చపాతీ చేసుకునే పీట మీద చపాతీ కర్రతోని మనం చిన్న చిన్న పూరీలాగా ఒత్తుకొని ఈ పూరి మధ్యలోని పూర్ణ మిశ్రమాన్ని పెట్టుకోవాలండి. అలా ఉంచుకొని పూర్ణం అనేది బయటికి రాకుండా మొత్తం చుట్టువైపులా కూడా క్లోజ్ చేసి వీడియోలో చూపించినట్టుగా క్లోజ్ చేసుకున్నట్లయితే మనకి కజ్జికాయ అనేది తయారైపోతుందండి. ఇందులో మనం షేప్ కోసమని ఏదైనా ఫోర్క్ తీసుకొని దాంతోని అంచులను కనుక చక్కగా మనం నొక్కినట్లయితే మిశ్రమం అనేది బయటకు రాకుండా నూనెలో వేపినప్పుడు కూడా బయటకు వచ్చి చల్లచెదురు అవ్వకుండా ఉంటుంది. ఇలా ఒకేసారి మొత్తం కజ్జికాయలన్నీ కూడా తయారు చేసి మనం పక్కన పెట్టేసుకున్నట్లయితే మనం ఆయిల్ వేడి చేసిన తర్వాత వేపేసుకోవచ్చండి ఒకదాని తర్వాత ఒకటి.
చూస్తున్నారు కదండి, మొత్తం కజ్జికాయలను కూడా ఇలా తయారు చేసుకోవాలి. మనం మధ్యలో పెట్టుకునే పూర్ణం అనేది కేవలం ఇలాంటి మిశ్రమే కాకుండా కొబ్బరి వేసి కూడా మనం కొబ్బరి ఉండలు తయారు చేసుకుంటాం కదండి, ఆ మిశ్రమాన్ని కూడా ఇలాగా కజ్జికాయల లోపల పూర్ణంగా పెట్టుకొని మనం కజ్జికాయలు ఒత్తుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి అడుగు భాగం మందంగా ఉన్న కడాయిని పెట్టుకోవాలండి. అలా పెట్టుకొని అలాగే కడాయి అనేది వెడల్పుగా ఉన్నట్లయితే మనకి ఈ కజ్జికాయలు అనేవి చక్కగా వేగుతాయండి. అలా కడాయిలోని సరిపడినంత ఆయిల్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకున్నట్లయితే, కళ్ళుప్పు అంటారు కదండి, ఆ కళ్ళుప్పు కనుక వేసుకున్నట్లయితే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోదు ఈ కజ్జికాయలు అనేవి. కజ్జికాయలు క్రిస్పీగా వేగాలి అంటే మనం మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. అలా వేపుకున్నట్లయితేనే మనకి పిండంతా కూడా బాగా వేగి కజ్జికాయలు అనేవి క్రిస్పీగా వస్తాయి. పాలతో తయారు చేసిన ఈ కజ్జికాయలు మీకు కూడా చాలా నచ్చుతాయండి. ఇంట్లో కూడా ఒకసారి తయారు చేసి మీకు ఎలా వచ్చిందనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. అలాగే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కనుక స్కూల్కి పెట్టించినట్లయితే జంక్ ఫుడ్ని అవాయిడ్ చేసిన వాళ్ళం అవుతామండి. ఇది కేవలం పండుగ సమయంలో మాత్రమే చేసుకోకుండా ఇందులో వేసిన పూర్ణం అనేది హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీ అందరి కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ అయిన kiran mom daily vlogsని subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching అండి. Thank you.